హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను సిమ్లా మిర్చితోటి మనం అదే బెంగళూరు మిర్చి అంటారు కదండి, ఇది ఆ మిర్చితో నేను ఇలా చేస్తాను. రెండు స్పూన్లు నువ్వుపప్పు వేయించుకోండి. అందులోనే ఎండుమిర్చి కూడా వేసి వేయించేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే మనం శనగలు నానబెట్టుకున్న శనగలండి, కొమ్ము శనగలు నానబెట్టుకున్నవి నానబెట్టుకున్నవి ఇలాగా గ్రైండ్ చేసుకోండి. దాంట్లోనే వేసుకొని నువ్వుపప్పు ఎండుమిర్చి బాగా వేయించి వేయించుకొని అది చల్లారాక ఇలా మిక్సీ పట్టి ఆ పొడిలోనే అది ఒకసారి నువ్వుపప్పు నలిగాక అప్పుడు మనం శనగలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. అలాగే ఇందులోనే ఆ పొడి గ్రైండ్ చేసుకున్న పొడి ఒక ప్లేట్లో తీసుకోండి, ఒక బౌల్లోకి తీసుకోండి. పక్కన తీసుకొని అందులోనే మనం కొద్దిగా కొత్తిమీర అన్నీ వేసుకో పసుపు వేసుకోండి ముందు. ఈ సంవత్సరం పండుగ ఈ సంవత్సరం పండగకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్. హెల్తీ ఫుడ్ కూడా అండి. మీకు శనగలు హెల్తీ కదా. ముందుగా పసుపు కూడా వేసుకోండి, హెల్త్కి కూడా మంచిది కదండి శనగలు వాడడం. దాంట్లోనే జీలకర్ర అండి, కొద్దిగా జీలకర్ర, పసుపు, జీలకర్ర, అందులోనే కొన్ని బంగాళదుంప ముద్ద, మనకి ఉడకబెట్టుకున్న బంగాళదుంప కొద్దిగా వే ఒక దుంప వేసుకోండి. అంటే స్టఫింగ్కి మనకి టేస్ట్ బాగుంటుందండి. టేస్ట్కి తగ్గ ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, అల్లం పచ్చిమిరపకాయ ముద్ద అండి ఇది. అల్లం అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకున్న ముద్ద ఉంటుంది ఉంచుకోండి. మనం ఉంచుకున్న దాంట్లో అల్లం పచ్చిమిరపకాయల ముద్ద వేసుకోండి. అందులోనే కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని అది ముద్దంతా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకొని బాగా కలిపేసుకోండి. బంగాళదుంప కూడా ముద్దలా కాకుండా పొడి పొడిగా ఉండేలా కలుపుకోండి ఇదంతా. బంగాళదుంప ఎక్కువ వేసినా టేస్ట్ రాదండి. మనం ఈ మిరపకాయల్ని లోపల గింజలు తీసేయండి. ఇలా తీసుకొని స్టఫింగ్కి మనం అందులో కూరేసుకోండి. ఎంత ఎక్కువ చేసుకొని చాలా బాగుంటుందండి టేస్టు. ఇలాగ అన్నీ కూరేసుకొని మనం నూనె వేసుకొని, దీనికి ఇనప పెనం కానీ నిర్లప పెనం అయితేనే బాగుంటాయండి వేయించుకోవడానికి. ఇనప పెనం అయితే చాలా బాగుంటుంది. ఇనప పెనంలో మనం నూనె వేసుకొని శనగపప్పు మినపప్పు తాలింపు పెట్టుకోండి. జీలకర్ర ఆవాలు వేసుకొని ఇలాగ ఈ స్టఫింగ్ కాయలన్నీ అందులో వేసుకోండి. వేసుకొని పైన మూత కొద్దిగా టేస్ట్ కూడా ఉప్పు వేసుకోండి. అందులోని పైన ఉప్పు వేసుకున్న వల్ల మనకు టేస్ట్ బాగుంటుంది. దీని మీద మూత పెట్టుకునేటప్పుడు మూత మీద నీళ్లు కూడా పెట్టుకోండి. ఆ ఆవిరికి కిందనున్న మన సిమ్లా మిర్చి ఉడుకుతాయి ఉడుకుతాయి వేగుతాయి, రెండు బాగుంటుందండి. అలా కాకుండా లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి సిమ్లా మిర్చి. ఇలా నీళ్ళు చూసారా, ఇలా తీసుకొని మధ్య మధ్యలో తీసుకొని కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతున్నప్పుడు ఈ ఉడికే అనగా అప్పుడు మనం ప్లేట్లో ఉన్న నీళ్లు వంపేసుకోండి. వంపేసుకొని ఇవన్నీ మిరపకాయలు ఎలా తిరగమరగా అలా తిప్పుకుంటూ ఉండండి. కానీ ఇందులో చెప్పేస్తున్నాను కానండి, నాకు చెప్పడం రావటం లేదు. ఇలాగ అటు ఇటు తిప్పుకోండి. తిప్పుకుంటే వేగుతాయి. అంటే చుట్టూ చుట్టూరు తిప్పుతుంటే కదా బాగుంటాయి. ఒకవైపు తిప్పకుండా ఉన్నాం అనుకోండి ఉడకవు. అందుకు ఇలా తిప్పుకొని మళ్ళీ ఒకసారి హైలో పెట్టుకొని వేయించుకోండి. ముందుగా సిమ్లో పెట్టుకోండి, తర్వాత హైలో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడు ఈ రైస్లో వేడి అన్నంలో ఇలాగా సిమ్లా మిర్చి స్టఫింగ్ కూర తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. హెల్త్కి కూడా మంచిదండి. ఇందులో శనగలు ఉన్నాయి కాబట్టి చాలా మంచిది కూడా హెల్త్కి. నేను శనగపిండి వాడలేదు, ఏ పిండి వాడలేదు, ఓన్లీ శనగలతోటి చేశాను. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you. ఈరోజు మీరు ఏ కూర చేసుకోకపోతే ఇలా చేసుకొని చూడండి. Thank you. చూసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయొచ్చు. ట్రై చేయండి. Thank you.